హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ పెన్షనర్ల ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా అయితే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈపీఎఫ్ఓ పరిధిలోకి వచ్చే సంస్థల్లో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి తనకు తెలియకుండానే ఒక ఉచిత జీవిత బీమా పథకంలో సభ్యుడిగా ఉంటాడు. దీనినే ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్గా పిలుస్తారు. ఈ పథకం ద్వారా ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఉద్యోగి సేవలో ఉండగానే అనుకోని రీతిలో మరణిస్తే అతని కుటుంబ సభ్యులకు లేదా నామినీకి ఆర్థిక భరోసా లభిస్తుంది. ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేకుండా పీఎఫ్ ఖాతా యాక్టివ్గా ఉన్న ప్రతి అర్హత కలిగిన ఉద్యోగి ఆటోమేటిక్గా ఈ బీమా పథకానికి కవర్ అవుతాడు. ఉద్యోగి తన జీతం నుంచి ఒక్క రూపాయి కూడా ప్రీమియంగా చెల్లించాల్సిన అవసరం లేకపోవడం ఈ పథకం ప్రధాన విశేషం.
ఈ బీమా కవరేజ్ మొత్తం ఉద్యోగి జీతం, పీఎఫ్ ఖాతాలో జమ అవుతున్న కాంట్రిబ్యూషన్లు, సర్వీస్ కాలం ఆధారంగా నిర్ణయిస్తారు. కనీసంగా కొన్ని లక్షల రూపాయల నుంచి ప్రారంభమై గరిష్టంగా ఏడు లక్షల వరకు బీమా సాయం లభించే అవకాశం ఉంది. ఉద్యోగి మరణానికి ముందు పొందిన చివరి జీతం, గత సేవా కాలాన్ని పరిగణనలోకి తీసుకొని ఈ మొత్తాన్ని ఖరారు చేస్తారు. సాధారణంగా చూస్తే కనీసంగా రెండు పాయింట్ ఐదు లక్షల వరకు నామినీకి అందే అవకాశం ఉంటుంది. గరిష్టంగా అయితే ఏడు లక్షల వరకు ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ పథకం ద్వారా లభించే బీమా మొత్తాన్ని లెక్కించే విధ విధానము స్పష్టంగా నిర్ణయించారు. ఉద్యోగి మరణానికి ముందు గల గత పన్నెండు నెలల సగటు జీతాన్ని తీసుకొని దానిని థర్టీ ఫైవ్తో గుణిస్తారు. దీనికి తోడు పీఎఫ్ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్లో యాభై శాతం మొత్తాన్ని కలుపుతారు. అయితే ఈ అదనపు మొత్తం గరిష్టంగా ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షలకు మించకూడదు. ఈ రెండు మొత్తాలను కలిపి మొత్తం బీమా సాయం నిర్ణయిస్తారు. అయితే ఏ పరిస్థితుల్లోనైనా ఏ పరిస్థితుల్లోనూ ఈ మొత్తం ఏడు లక్షలకు మించదు. ఉద్యోగి మరణించిన తర్వాత ఈ బీమా మొత్తాన్ని పొందేందుకు నామినీ లేదా కుటుంబ సభ్యులు క్లెయిమ్ దాఖలు చేయాల్సి ఉంటుంది. అందు ఇందుకోసం ఫారం ఫైవ్ ఐఎఫ్ను పూర్తి చేసి యజమాని సంతకంతో సంబంధిత ఈపీఎఫ్ఓ కార్యాలయంలో సమర్పించాలి. దరఖాస్తుతో పాటు మరణ ధృవీకరణ పత్రం, వారసత్వ ధృవీకరణ పత్రం, నామినీ బ్యాంక్ ఖాతా వివరాలు, ఆధార్ కార్డు వంటి పత్రాలు జత చేయాలి. అన్ని పత్రాలు సక్రమంగా ఉంటే పరిశీలన అనంతరం బీమా మొత్తం నామినీ ఖాతాలోకి జమ అవుతుంది. మొత్తంగా చెప్పాలంటే ప్రీమియం లేకుండానే జీవిత బీమా రక్షణ కల్పించే ఈడిఎల్ఐ పథకం ప్రైవేటు రంగ ఉద్యోగులకు ఒక పెద్ద ఆర్థిక భద్రత. పీఎఫ్ ఖాతా ఉన్న ప్రతి ఉద్యోగి ఈ సదుపాయం గురించి తెలుసుకొని నామినీ వివరాలు సరిగ్గా నమోదు చేసుకోవడం ఎంతో అవసరం.